నిత్యము కృపాక్షేమాలతో ఆదరించి ఆశీర్వదించే యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాల్ని, జీవిత సత్యాల్ని తెలుసుకుందాం. మరి మన ఈ భూమి మీదట మనం జీవించినంత కాలము దేవుడు మనతో సదాకాలం ఉంటా అని చెప్పినట్టు ఉంటాడు. మనం ఈ భూమిని విడిచిన తర్వాత మనం దేవుడితో సదాకాలం ఉంటాం. అది మాత్రం మర్చిపోకూడదు విశ్వాసి. భూమి మరి ఈ రకంగా తను తాను బతికేంత స్వేచ్ఛ ఉంటే ఇంకొకరిలాగా బతకాలనే తాపత్రయం మనకు ఉండకూడదు. అప్పుడు మన స్వేచ్ఛ సంతోషాన్ని పోగొట్టేసుకుంటాం. సంతోష సమయంలో సమయం తెలీదు, బాధ సమయంలో గడవదు. విచిత్రం ఏంటే అదే ఇదే జీవితం మనకి. అయితే మన విరోధుల్ని ఎదిరించలేని, కాదనలేని జ్ఞానాన్ని, ఆ నోటి మాటల్ని ప్రభు మనకిస్తాడు కదా. ఎదుటివారిని చూసి ప్రేమపూర్వకంగా నవ్వగలిగితే, ప్రేమించగలిగితే మరి అదే మనము వారికి ఇచ్చే మంచి బహుమతిని మదర్ తెరీసా అన్నారు. మంచి అలవాట్ల తర్వాత మనం మన పిల్లలకి ఇవ్వగలిగింది మంచి సుమాత్రిక, మంచి సంస్కారము, జ్ఞాపకాలే కదా. ఓపిక చాలా విలువైంది. అది ఎంత ఉంటే జీవితంలో అంత నేర్చుకుంటాం. మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే ఆ ఆనందం ఎంతో గొప్పది. గతాన్ని మర్చినా పర్వాలేదు, కానీ గతం నేర్పిన గుణపాఠం మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. మంచి కోసం మనిషి భారాలు కానీ అవకాశం కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. ఒక ఇంగ్లీష్ పదాలని, చక్కటి మాటలను నాకు వాట్సాప్లో చూపించారండి. హోప్ అంటే H have, O only, P positive, E expectations. అంటే ఆశాభావంగానే మరి మన నిరీక్షణతో ఉండటమే hope. Have only positive expectations, H O P E. చక్కటి మాట అండి. తర్వాత ఆమెన్. ఆమెన్ అంటే agree with God, move with God, end with God, never doubt God. దేవునితో అంగీకరించాలి, దేవునితో చలించాలి, మరి దేవునితో ముగించాలి. ఎప్పుడు కూడా మనం డౌట్ పడకూడదు. అది amen. A M E N, agree with God, move with God, end with God, never doubt God. ఇది చక్కటి సత్యం అండి. అయితే మరి A B C, always be believe Christ. A B C, always believe Christ. ఎప్పుడు ఆయన నమ్ముకుంటూ ఉండాలి. When the pain is deep, go deeper in prayer. మన బాధ ఎంత ఎక్కువైతే ప్రార్థనలో అంత లోతుగా డీప్గా మనం మోకరించి కన్నీటితో ప్రార్థించుకోవాలండి. Every pain gives a lesson and every lesson changes a person. ప్రతి బాధ కూడా ఒక పాఠం నేర్పిస్తుంది. ప్రతి పాఠం కూడా మన మన వ్యక్తిగత జీవితాన్ని మార్చేస్తుంది. నిజమే కదా. When hurt you, what hurt you today makes you stronger tomorrow. ఈ రోజు నిన్ను బాధించిందే నీ నీ రేపటి దినాన మన ఆత్మీయంగా బల బల బలశాలుగా మార్చేస్తుందండి. మన హర్ట్స్, మన శ్రమలు మెస్ మెసేజ్గా మారుస్తుంది, టెస్ట్ టెస్టిమనీగా మారుస్తుంది, మన పరీక్షలు సాక్ష్యంగా మారుస్తుందండి. అయితే Respect is earned, honesty is appreciated, trust is gained, loyalty is returned. అంటే మనం గౌరవాన్ని సంపాదించుకోవాలి, మరి నిజాయితీని మనం అప్రిషియేట్ చేయాలి, దేవుని ట్రస్ట్ నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి, లాయల్టీ దానికి మనం మనం ఎంత లాయల్గా మనం జీవిస్తామో అది మనకి ప్రతిఫలాన్ని ఇస్తుంది, తిరిగి ఇస్తుంది. Pain makes you stronger, మన బాధ మనల్ని బలపరుస్తుంది. ఫియర్ మేక్స్ you braver, భయము మనల్ని ధైర్యస్థం చేస్తుంది. హార్ట్ బ్రేక్, గుండె పగిలే అనుభవాలు మేక్స్ you wiser, మన జ్ఞానం కలిగిస్తుంది. So thanks for all the things. మనకి ఇలాంటివన్నీ ఎదురైనప్పుడు కొత్త పాఠాలు నేర్చుకోవాలి. దేవుని బిడ్డగా పాటించవలసింది కాపాడుకో, మంచి సాక్ష్యాన్ని, స్నేహితుల్ని మనం కాపాడుకోవాలండి. నోటిని, కోపాన్ని, కోరికలను అదుపులో ఉంచుకోవాలి. వివాహము సువార్త ఒకసారి చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. వివాహము సువార్త పనిలో తొందరపడకూడదు. సమయాన్ని, ధనాన్ని, కీర్తిని వృధా చేసుకోకూడదు. క్షమాపణ, సహనము, ప్రేమ, విశ్వాసము కలిగి ఉండాలి. పరిశుద్ధత, ధైర్యము ఇష్టపడాలి. సోమరితనాన్ని, అధిక ప్రసంగాన్ని, తొందరపడతనాన్ని పరిశీలించుకోవాలి. గర్వాన్ని, పాపాన్ని, అన్యాయాన్ని అసహించుకోవాలి. దేవునికి, విశ్వాసికి అందుబాటులో ఉండాలి. మరి ప్రార్థన, వాక్యధ్యానము, సువార్త మర్చిపోరాదు. అయితే మరి మానవ జాతికి ఆదరణ ఇచ్చే గొప్ప కీర్తన ఇరవై మూడో కీర్తన. మరి ఇరవై మూడో కీర్తన దావీదు రచించిన ఎన్నో గీతాల్లో ప్రసిద్ధిగాంచింది. అందరికి ఉపయోగించేది, ఆదరించేది, నడిపించేదే ఈ కీర్తన. ఈ ఒక గొప్ప వ్యాపారవేత్త అంట, ఎన్నో శక్తియుతులు, సామర్థ్యము, ఎన్నో తలాంతులున్న ఒత్తిడి, చింత, నరాల బలహీనతతో ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళాడట. అర్థం కాక నాకు ట్రీట్మెంట్ ఇమ్మని చెప్తే ఆ వైద్యుడు మందులు రాయడానికి బదులట ఇరవై మూడో కీర్తన ఐదు సార్లు చదివి ధ్యానం చేయ అని చెప్పి అది ప్రిస్క్రిప్షన్ రాశారట. అది చాలా శ్రద్ధతో, ధ్యానంతో, ప్రార్థనాపూర్వకంగా ఉదయం లేచిన వెంటనే, అల్పాహారం అయిన వెంటనే ఒకసారి, మధ్యాహ్నము, మళ్ళీ ఆ భోజనము వెంటనే, తర్వాత డిన్నర్ తర్వాత, రాత్రి పడక చేరే ముందు చదవాలి. తర్వాత గబగబా చదవకూడదు. ప్రతి పదము భావయుక్తంగా, భావాన్ని జీర్ణించుకునే రీతిగా పదిలంగా చదవాలి. ఒక గొప్ప మానసికవేత్త రాల్ఫ్ అన్నారట, రోజంతా మనం ఏం తలుస్తామో అటువంటి వ్యక్తులమే కాగలము. డబ్బు, పదవి, మరి జల్సా, ఇతరుల మెప్పు ఇలా ఆలోచిస్తే అవి పొందుకోగలము. దైవిక తలంపులు ఆయన స్వరూపంలోకి మార్చడానికి సహకరిస్తాయి. మనం ఎంతో మన గతి కూడా అంతే కదా. సామెతలు ఇరవై మూడు ఏడులో మరి ధ్యానించే కొలది ధ్యానమాలిక మన క్రొత్త ఆలోచన కలిగించి క్రొత్త మార్గాన్ని అన్వేషిస్తూ కొత్త జీవితాన్ని ఇస్తుంది. అయితే మరి దీనిలో నూట పద్దెనిమిది పదాలు ఉన్నాయి. ప్రతి క్రైస్తవుడు నోటుకొచ్చేది ఈ అధ్యాయం.
కంఠస్థం చెప్పుకోగలరు. గొంతులోనే ఉంటుంది. అది కాస్త కిందకి దిగి గుండెల్లో దాచుకుంటే అలా భద్రపరుచుకునేది కొందరే. ఈ భావయుక్తమైన అర్థము మన జీవితానికి చాలా ఉపకరిస్తుంది. ఆశాజనకమైన విశ్వసనీయమైన జీవితాన్ని ఇస్తుంది. నాశనకర్మ గుంట నుండి జిగటగల ఊబు నుండి బండపై లేవనెత్తి ప్రతి నోట క్రొత్త పాట అందుకుని స్తుతించే కృపనిస్తుంది. పాపిని పావనుని చేస్తుంది. క్రీస్తు హృదయానుసారుడైన దావీదు మహా మరి మహారాజు గొప్ప కీర్తనాకారుడు, చిరస్మరణీయుడు, ప్రశంసనీయుడు. ఎందుకంటే ఎంతో గొప్ప కీర్తన రచించాడు కనుక. సైకాలజీ, మానసిక శాస్త్రాలు గ్రీకు పదము ఆత్మ, మనసు, స్వస్థత ఈ చికిత్స ఆధారంగానే వచ్చింది. మనసు స్వస్థపరుస్తుంది. నా ప్రాణముకు సేద తీర్చు అని వస్తుంది. నా ప్రాణముకు లేమి కలుగుదు, సేద తీరుస్తుంది. ఇంకా ఆలోచించుకుంటూ పోతే ఎన్నో అర్థవంతమైన భావాలు మనకు వస్తాయి. అయితే రాజబాబు గారు భావాల్లో కొన్ని భావాల్ని నేను మీతో పంచుకోవడానికి నేను నేను ప్రభావితమయ్యి మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. మరి వాక్యమైన దేవుడు మారని దేవుడు, వాక్యము దర్శించే దేవుడు, వాక్యము ద్వారా మనల్ని దర్శించే దేవుడు, వాక్యము మన మధ్య సంచరించే దేవుడు. యెహోవా నా కాపరి, మరి నాకు లేమి కలగదు. దేవుని సేవలో వచ్చే ఆనందం ఎంతో గొప్పది. దేవుడు ఆదరిస్తాడు. మరి దేవుణ్ణి సంతోషించడం, సంతోషపెట్టడం మనకి ఆయన మంచి కాపరిగా ఉంటే మనం ఆనందంగా ఉండగలం. మనం మనకు లేమి కలగదు. ఏదో విషయంలో కాదు. మరి ధనానికి లేమి కలుగు లేముంటుంది, అలాగే పరిమితంగానే ఉంటుంది. కానీ ఆరోగ్యానికి లేమి ఉంటుంది. అన్నిటికీ పరిమితం ఉండేది. ఆత్మీయ విషయాల్లో లేముంటుంది. దావీదుకు లేమి అనే మాట ఆయన డిక్షనరీలో లేదు. సో మరి దేవుని యొక్క ఆ అనుభవంలో ఆయన మనల్ని ఎంతగానో పట్టించుకుని గమనిస్తున్నాడు, ఎంతగా ఆశ పెట్టుకున్నాడో అర్థం చేసుకోగలం. చిన్న గుడిసెలో ఆరాధన ఆరంభించారట ఆయన. ఇరవై రూపాయల చందా వచ్చేదట. ఎవరే ఎవరికి నాకు నాకు కాపరి అని అనుకుంటూ మరి ఆయన దాంతోనే తృప్తిగా జీవించేవాడట. ఎవరిని యాచించే అనుభవం లేదు. నాకు కాపరి అన్నాడు. గొర్రెల మనసు దావీదుకు తెలుసు. గొర్రెలు ఎలా ఉంటే దావీదుకు తెలుసు. రాను దినాల్లో కాదు, మరి he is my shepherd. ఇప్పుడు నేను ఆయన ఎరుగుదును. ఆయన మరి దుడ్డుకర్ర తెలుసు, దండం తెలుసు, ఆయన సర్వం నాకు తెలుసు చెప్తాడు. ఆయన జీవితం నాకు తెలుసు. ఆయన మరి దున్నపోతుల్ని, నక్కల్ని, ఏనుగుల్ని నడిపించలేదు, గొర్రెలు నడిపించాడు. మనమే గొర్రెలు. హీ ఆయన మన ఆయనతో ఆయనతో మన బంధం ఎంతో విలువైంది. ఆయన స్వరం వింటున్నాం. ఎన్నో ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తూ ఉంటూ డబ్బు సరిపోలేదని కానీ, తక్కువైందని కానీ, మరి ఎవరి దగ్గర తీసుకోవడం కానీ ఏ మాట ఎప్పుడు రానిలేదు. నా అవసరతలన్నీ ప్రభుకు తెలుసు, నన్ను పిలిచిన వానికి తెలుసు కాబట్టి నేను ఆయన ఏది ఇస్తే తీసుకొని తృప్తి పడ్డానని చెప్తాడు ఆయన. అవసరం తెలిస్తే సప్లై ఉంటుంది, అవసరం వస్తే ఎనఫ్ సప్లై దేవుడిస్తాడు. ఏ అడవిలోనైనా, ఎవరు చూడని స్థలంలోనైనా ఏదన్నా చేయగలడు. ఎడారిలో మరి అడవిలో ఉన్నా సరే దేవుడు వదిలిపెట్టే దేవుడు కాదు అని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. మరి స్త్రీల కూడికకు ఒకసారి వచ్చినప్పుడు భక్తులు మరి మరి భర్త కోసం ప్రార్థిస్తూ ఉంటారు. వేకువనే వెతుకుతాను, మనం ఎన్నో ప్రార్థనలు చేస్తూనే ఉంటాం. అయితే ఆయన లేమి లేకుండా తృప్తిగా జీవించే విశ్వాసి చాలా గొప్ప తృప్తి. మరి దేవుని ఇష్టపడేటువంటి, దేవుడు ఇష్టపడే వ్యక్తిని మనం నమ్మాలి. మరి వేకువనే వెతుకుతానన్నాడు. గొర్రె సమర్పణ గలది, సాధువైంది. మరి దేవుని ప్రా ప్రార్థించుతూ దేవా నా దేవుడు, అరణ్యంలో కూడా దేవా నా దేవుడు నీవే అని అనగలిగాడు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో వాడి దేవుడు ఊరుకోడు, తృప్తిపరుస్తాడు. ఆయన ఇంటిలో ఆయన సన్నిధి సమృద్ధిగా ఇస్తాడు. లోకమంతా తిరస్కరించినా ఏమన్నా నా యేసు ఒక్క మాట మాట్లాడితే నా దాహం అంతా తీరిపోతుంది, నా తపనంతా తీరిపోతుంది. ఒక్క మాట చాలు. దేవునికి ఏది మంచిదో, ఏది విలువైనదో, ఎన్ని కోట్లు రెట్లు శ్రేష్టమైన పచ్చిక చోట్ల మనం నడిపిస్తాడు. అక్కడే ఆహారం ఉంటుందో, ఎక్కడ అది ఆహారం అంటే పచ్చిక ఉంటుందో, వాక్యం ఎక్కడ ఉంటుందో, ఏ ఆదరణ ఏ అవసరమో అది సమకూర్చే దేవుడు. ఏ వాగ్దానం అవసరమో, ఏ ఉపదేశం అవసరమో నీకు ఇచ్చే దేవుడు. అది మనం గమనించుకోవాలి. ఆయన తెలుపుతాడు, నీ అవస ఆయన అవసరాలు తీరుస్తాడు. సమస్తం అనుగ్రహించే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, లోయల గుండా నడిపిస్తాడు. మరి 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 ఏ అవసరమైతే కావాలో అది తప్పకుండా శ్రమలు తీసివేయడు, కానీ మన అవసరాలు తీరుస్తాడు. శ్రమలో పాఠాలు నేర్పిస్తాడు, ఎడల్లో నడిపిస్తాడు, దిక్కు దోసిన స్థితిలో నడిపిస్తాడు. ఏసయ్య అగాధంలో ఉన్నను, లోయలో ఉన్నను, మరి నన్ను తీసివేయమని అడుగుతాం. కానీ మరి నా నా ప్రార్థన చెవికి వినబడట్లేదా అడిగితే ఆలస్యమైనా కాస్త ఆగిన లోయలో నుండి నేను తీయను, కానీ దిక్కుతోచిన స్థితిలో నేనే ఆ లో లోయలోనికి వచ్చి నిన్ను ఆదరిస్తా అంటున్నాడు. నీ దండము అంటే ఆయన క్రమము, హెచ్చరిక, నియమము, దుడ్డు కర్ర అవన్నీ ఆదరించేవే, దారి చూపేవే. అగాధంలో ఉన్న వలన ఆయన ఆయన వరమే కాబట్టి ఆయనకు లోబడాలి, ఆయనకు విధేయత చూపించాలి. ఆయన మారే దేవుడు కాదు. ఆయన ఆయన ప్రేమ గొప్పది అందరికీ. మరి మరి చదువు ఉన్నా చదువు లేని వారికి కూడా మరి మారని దేవుడు, ప్రేమించే దేవుడు, గొప్పవారు. ఆయన ప్రభావం ఎవరు కూడా ఆయన యొక్క అనుభవంలో ఆయన ప్రభావితులు కాకుండా ఉండలేరు. పరలోకంలో మనం స్థిరపరచబడిన వాక్కు ఇది. దేవుడు ఆ వాక్యం మార్చడు. ఆయన ఉపదేశముల వల్ల మన కుటుంబాన్ని, సంఘాన్ని కట్టుకుంటాం. ఆయన ఆజ్ఞ వల్ల మనం క్షేమంగా ఉంటాం. వాగ్దానాలు బట్టి ధైర్యంగా ఉంటాం. యేసు నీ జీవితంలో ప్రవేశిస్తే మరి అంత గతం మర్చిపోతాడు ఆయన. నీ గతంలో ఉండే పాపాలన్నీ తీసివేస్తాడు. పడమటికి తూర్పు ఎంత దూరం అంత పాపం దూరం చేసేస్తాడు. ఏ పా పశ్చాత్తాపంతో చేరిన వారిని ఎంతగా క్షమిస్తాడో దావీదు, పేతురే మనకు సాక్ష్యం. నీ జీవితంలో జరగబోయే వాటిని ఆలోచించి మరి ఆయన నో నీటి బుగ్గల యొద్దకు ఆయన నడిపిస్తాడు. ఆయన బురదతో గజిబిజిగా ఉండే నీటి దగ్గర కాదు, శాంతికరం ఆయన ముఖం కనబడే అంత తేటగా ఉండేటువంటి నీటి దగ్గరికి శాంతికరమైన జలాల యొద్దకు నడిపిస్తాడు. ఆయన ప్రభావాన్ని అలా మార్పు లేదు. ఆయన రాజకీయ పరిస్థితులు క్రీస్తు మార్చలేవు. పరలోకంలో సిద్ధపరిచాడు మనకి. ఆయన హెచ్చరిక, దీ ఉపదేశాలు, ఆయన ఆజ్ఞల్ని మనం పాటిస్తూ ఉండటానికి ఇష్టపడాలి. స్థిరపడి ధైర్యం ఉండటానికి మనం పాటిస్తూ ఉండాలి. సైతాను గతం గురించి, ఓటమి గురించి ఎప్పుడు మాట్లాడతాడు. గతం మర్చిపోయి మనం దేవుని వైపు చూస్తూ ఆయన సైతాన్ని ఎదిరించి ముందుకు సాగిపోవడానికే ఇష్టపడాలి. దుడ్డుకర్ర దండముతో ఆదరించి ప్రొటెక్ట్ చేస్తుంది. బలహీనమైనప్పుడు దుడ్డుకర్ర కూడా ఆదుకుంటుంది. నా సంతోషం ఎవరూ ఆపలేరు. నా నా గిన్నె నిండి పొర్లుతుంది. విశ్వాసులకు సేవకులకు దాహం తీరటానికి ఆ గిన్నె నిండి పొర్లే అనుభవాలు ఇస్తాడు. బిడ్డలు గొప్ప స్థితిలో ఉన్నా చాలు ప్రభువా, మరి దాహం తీరని వారుగా ఉంటున్నారు, ఎన్నో దౌర్భాగ్య స్థితిలో ఉంటున్నారు, లేములో ఉంటున్నారు. ఎంత ఎన్నో బిల్డింగులు ఉన్నా, ఎంత ఎంత బిడ్డలు ఎంత ప్రగతి సాధించినా, ఎంతెన్ని కోట్లు సంపాదించినా తృప్తి లేదు, నెమ్మది లేదు, ఆదరణ లేదు. కానీ కొంచెం ఉన్నా సరే ప్రభు ఉంటే మనకెంతో నిండుదల, ఆదరణ, సమృద్ధి ఉంటుందని గమనించుకోవాలి. సమరయ స్త్రీ మాట్లాడినప్పుడు మరి తృప్తి లేనిదిగానే ఉంది, స్థిరం లేనిదిగానే ఉంది. పాపం చేసింది, ఎంతో సంపాదించింది. మానవుడు నిర్మించినటువంటి ఎన్విరాన్మెంట్ నీకు దాహం తీర్చదు. నీ గుండెల్లో ఊరేది జీవజలము, ఆ దాహం తీర్చుద్ది. నీ గుండెల్లో ప్రభు యొక్క పుట్టినటువంటి ఊట అది రోజు నీ నీటి బుగ్గగా ఉండి నీ దాహాన్ని ఎల్లప్పుడూ తీర్చేదిగా ఉంటుంది. ఎవరైతే యేసుకు సమర్పించుకుంటారో హృదయం, మనసులో, ఆత్మలో ప్రేమించాలి. ఆ రకంగా మరి మనసులో ప్రేమించడం అనగా మనసులో ప్రేమించాలి, దేవుని సంతోషపెట్టాలి. వ్యతిరేకంగా ఉండే ఆలోచనలు మనం రానియకూడదు. దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. భార్య, బిడ్డలు, ధనము, కులము వీటికి ఎప్పుడు ప్రథమ స్థానం ఇవ్వకూడదు. దేవునికే ప్రథమ స్థానం ఇస్తే అన్నీ ఇస్తాడు. ఆత్మతో ప్రేమించటం అనగా ఆయన వశంలోకి వెళ్ళిపోవడం, ఆయన చేతిలోకి మనం కళ్ళెం ఇచ్చేయడం అన్నమాట. ఆ గుర్ర గుర్రానికి ఏ విధంగా కళ్ళెం వేసినప్పుడు ఎలా తిప్పుకుంటామో ఎక్కడ పడితే అక్కడికి, ఆ రకంగా మనం కళ్ళాన్ని ఆయన చేతికి ఇస్తే ఆయన మనం ఎటు తిప్పాలో అటు తిప్పి క్షేమకరమైన ఒడ్డుకు చేరుస్తాడు. అయితే ఆయన మంచివాడు, కృపా క్షేమాలతో మనం నడిపిస్తాడు. మంచివాడు కనుక మేలు చేస్తాడు, కృపగలవాడు. కృతజ్ఞత చెల్లిస్తూ స్తుతిస్తూ పోవాలి, ఆయన ఆరాధిస్తూ పోవాలి. ఆయన పరిశుద్ధుడు. ఆరాధన చేస్తే మనం ఎక్కువగా హృదయపూర్తిగా ఆరాధిస్తే అదే సమర్పణ. అన్ని పరిస్థితుల్లో ఆయనకి ఇచ్చేస్తే ఆయన ఇచ్చేది ఆరాధన, స్తుతి మనం ఎప్పుడు కూడా లోటు చేయకూడదు. ఆయన భయపడేవాడే పాపి, పిరికివారే వారి దేవుని రాజ్యం ప్రవేశించలేరు, స్వతంత్రించుకోలేరు. భయపడుతూ పిరిగ్గా ఉండే విశ్వాసిగా ఉండకూడదు. నీతిమంతులు బహుధైర్యంగా, సింహం వలె బహుధైర్యంగా ఉంటారు. కొన్నిసార్లు కన్ఫ్యూజన్గా ఉండిపోతాం. నా కలవరానికి కర్త కాదు, తేటగా మాట్లాడగలడు. దాహం తీర్చడం మాత్రమే కాదు, గిన్నె నిండి పొర్లిపోతుంది, నిండిపోయి మళ్ళీ పొర్లిపోయే రీతి చేస్తాడు. నువ్వు అంటే యోసేపు ఫలించడు కొమ్మ, అది ఫలించి ఆ గోడకు దాటి ఇంకో గోడ మీదకు ఆనుకొని కూడా ఫలిస్తుందండి. అలాగే గిన్నె నిండిపోయి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఆ పొంగిపోయినటువంటి పొర్లిపోయినటువంటి దీవెన ఇతరులకు మనకు ఇవ్వగలం. అదే రకంగా మరి ఫలించేది కూడా అధికంగా ఫలించి ఇతరులకు అందించగలం. ఆ రకంగా మనల్ని దీవిస్తాడు. మాదిరికరంగా జీవించాలి. వాక్యం ఎదుటి వారికి చెప్పడం కాదు, వాక్యం ఎదుటి వారికి మాదిరిగా ఉండాలి. వాక్యం చెప్పేసి ప్రసంగాలు చేసేయడం కాదు. మన క్రియలు పత్రికల్లాగానే ప్రభు మనల్ని గమని ప్రజలు మనం గమనిస్తారు కనుక మనం మన ప్రవర్తన క్రీస్తును పోలి ఆయన స్వరూపంలో ఉండే రీతిగా మన జీవితం ఉండాల్సిన అనుభవం ఉంది. విశ్వాస విశ్వాసిగా మన దాహం తీరిందా? ఎంత ఎంత తపంతో ఉన్నాం? మరి ఏ విధంగా పాసు అన్ని సమస్తము సాధ్యం చేసే దేవుడు మనకున్నాడు. ఈ అభిషేకం శత్రువులు ఎదురుకి వస్తుంది. మన అభిషేకంతో నింపబడినప్పుడు, నూనెతో తల అంటినప్పుడు, మనకు ఆత్మీయమైనటువంటి మేళ్లతో మన ఆత్మతో నింపబడినప్పుడు శత్రువులు మిత్రులుగా చేస్తాడు. ఎంతమంది శత్రువులు వచ్చినా అభిషేకం పోదు. శత్రు ఏ శత్రువు మన అభిషేకాన్ని ఆపలేడు. మన భార్య భర్తలు బిడ్డలు అందరూ కూడా మరి మన అభిషేకాన్ని మనం అనుభవిస్తారు, మనం పంచుకోగలం. ప్రభువా, నీ ఉన్న చోట మరణమా? ఒకసారి ఒక చిన్న బాబుని తీసుకొచ్చారట. ఆ బాబు ప్రమాదవశాత్తు తెచ్చినా ఆ క్షణంలో బాబు చనిపోయాడట. అదే ప్రభువా, ఇక్కడ నీవు ఉన్నావు, నీ వాక్యం ఉంది, నీ శక్తి ఉంది, నీ ఉన్న చోట మరణం లేదు కదా, మరి నేను ఏం చేయాలి? ఈ బాబు విషయంలో నువ్వు ఏం చెప్పగలవు అని నీటితో ప్రార్థించాడట. ఒక్క క్షణం మరి గట్టిగా ఏడుస్తూ అరుస్తూ ఆయన చేతిలో ఒదిగిపోయాడట బాబు. ఎంతో అద్భుతం జరిగిందట. నిజంగానండి, ప్రభు లోతైన భక్తి గల బిడ్డలు ఎన్నో అద్భుతాలు చేయగలరని ఈ అనుభవం చూపిస్తుంది. శత్రువులు ఎదుట మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మనం ఎందుకు ఆ లోతైన భక్తిలో రాలేకపోతున్నాం? ఇన్ని సంవత్సరాలుగా ప్రభుని ఆచరిస్తూ, ఇన్ని వేల ప్రసంగాలు వింటూ, ఇంత ప్రభావితమైనటువంటి పరిస్థితుల్లో ప్రభువుని వెంబడిస్తూ మనం ఎందుకు ఆత్మ ఫలాలు, ఆత్మ వరాలు నింపుకోలేకపోతున్నాం? ఆయన స్వారూపంలోకి మారలేకపోతాం. ఒక్కసారి నాన్న ఈ వాక్య ధ్యానంలో మనం ధ్యానించుకుందాం, నిర్ణయించుకుందాం. మరి శత్రువులు ఎదుట దేవుని ప్రభావం ఆగదు. మరి మరి మొయ్యలేని అభిషేకం ఇస్తాడట. బలమైన ఏ క్రీస్తు యొక్క ఆ శక్తిని మనం ఆశ్రయించడానికి మనం ఎప్పుడూ ఇష్టపడుతూ ఉండాలి. అయితే మరి శత్రువుని ఎదిరించడానికి కూడా మరి లోయలో ఆనందంగా ఉండటానికి దేవుడు సిద్ధపరుస్తాడు. శత్రువులు బలమైన ఒత్తిడి తెస్తాడు. అయినప్పటికీ యేసు సమస్యలు సమ సాధించే దేవుడు. ఆయన బలంతో మనల్ని సరిచేస్తాడు. ఆయన శక్తితో మనల్ని మన మనల్ని అండగా ఉంటాడు. శత్రువులు ఎదుట దీవెనకరంగా ఉంటాం. లోయ అనుభవంలో మనం తర్వాత మరి వికసించే వారంగా ఉంటాం. పచ్చిక అనుభవ జలధర వృక్షపు నీడలలో ఆనందభరితులవుతాం. వాళ్ళు రక్కసి వృక్షపు గాయములు ప్రేమతో తాకుతాడు ఆయన. లోయలో మనం ఫలించే వారిగా ఉంటాం. లోయలోనే అందమైన పూలు పూస్తాయండి. అదే సారవంతమైన భూమిగా ఎంతగానో ఆనందించేటువంటి లోయగా మన జీవితాలు ఉంటాయి. వికసించే జీవితాలు మనకుంటాయి. లోయలో ఉన్నామే అని బాధపడకూడదు. అక్కడే మనం ఎంతో చక్కటి అనుభవాల్ని దేవుడు మనకిస్తాడు. మనం దేవుడు వెంబడించే గొర్రెవేనా? తప్పిపోయిన గొర్రెగా ఉన్నామా? తప్పిపోయిన నాణెం దొరికితే ఎంత ఆనందపడింది. నాణెం పట్టుకున్న తర్వాత ఎంత విలువ వచ్చింది దానికి. తప్పిన కుమారుడికి తర్వాత తండ్రి చేతికొచ్చాక ఎంత విలువ వచ్చింది. ఆ రకంగా దారి తప్పినటువంటి మనము ఆయన చేతుల్లో ఒదిగిపోతే మనకు విలువ.
మన జ్ఞానము, మన స్నేహితులు, మన డబ్బు ఇవేమి విలువనివ్వలేవు, శాంతి ఇవ్వలేవు, తృప్తి ఇవ్వలేవు. అది గుర్తించుకుందాం. ఆయన మన కాపరి, మనకి లేమి కలుగదు. ఆయనకి మరి ధనము, స్నేహితులు, బంధువులు, జ్ఞానము, విద్య అన్ని సారం లేనివి, తృప్తి ఇవ్వలేనివి. అది పొట్టట. యేసు తన మరి మరి సంగీతము పొట్టు, యేసు లేని సంగీతము పొట్టు, యేసు లేని సాహిత్యం పొట్టు. ఆ పొట్టుతో మనం తృప్తి పొందలేము. ఆయన వాక్కు విత్తనము, అది అది బలమైన విత్తనము, అది పొట్టు కాదు. తప్పని కుమారుడు రెప్యుటేషన్, అది repentance is the gateway of salvation. అది పశ్చాత్తాపము, అది రక్షణకు గేటు. అది పశ్చాత్తాపంగా ఏడ్చి పాపం నుండి బయటకు వచ్చేసేయాలి. పశ్చాత్తాపడి గట్టి గట్టిగా ఏడ్చేసేస్తే కుదరదు. ఏడ్చిన తర్వాత ఆ పాపమును అసహించుకుని దాన్ని మళ్ళీ తిరిగి వెళ్లకుండా తప్పించుకుని ప్రభువు వైపు చూడటమే మనకి రక్షణ. అదే పరమారు మనసు. మరి తీర్మానం చేసుకోవాలి. పొట్టు, స్నేహితులు, పందులు ఇవన్నీ కూడా లోకాన్ని విడిచిపెట్టాడు. అదే మారు మనసు అనుభవం. ఈ అనుభవం మనకు రావాలి. ఒకసారి మరి ఆ దేవునికి విరోధంగా చేసేటువంటి అనే పాపాలు మనకు లేకుండా, మనం పాపాలు మనం చేయకుండా మనం దేవునికి ఇష్టపూర్వకంగా జీవించేటువంటి అనుభవం మాత్రమే. ఏడుస్తాం కాదు, విడిచిపెట్టడం నేర్చుకోవాలి. పాత జీవితాన్ని వదిలిపెట్టాలి, కొత్త జీవితం ఆరంభించాలి. మనం అటువంటి జీవితాన్ని ఆరంభించడానికి ఇష్టపడదామా? దేవునికి లోబడి జీవిద్దాం. దేవునికి ఇష్టపూర్వకంగా ఆయన ఆజ్ఞలు పాటిస్తూ, మరి ఆయన కాపరిగా ఆయన కృపాక్షేమాలు కోరుకుని ఆయన వెంబడిస్తూ అద్భుతమైనటువంటి విశ్వాస జీవితంలో సాగిపోదాం. సమాధానంతో, తృప్తితో మనం జీవిద్దాం. మనం మరి ఒప్పుకొని అన్ని విడిచిపెట్టి పాపాల్ని సమర్పించుకొని మరి దిక్కుదేశక ఏడవక, మరి ఒకవేళ ఒకప్పుడు దేవునిలో ఉండి కూడా ఒకవేళ పరిస్థితులను బట్టి, లోకాశలను బట్టి దూరమైపోయామా, ఒక్కసారి ప్రభు దగ్గరికి వద్దాం. ఆయన పశ్చాత్తాపడి దురాశలతో, ధనాశ, లోక మర్యాదను బట్టి మనం గర్వంతో, భక్తి గర్వంతో, పాత స్నేహితుల యొక్క ప్రభావితంతో వెనకబడిపోయి ఉంటే ఒక్కసారి తిరిగి వద్దాం. ఆయన మరి రెస్టరేషన్ ఇచ్చే దేవుడు మనకు. అందుకనే రెస్టరేషన్ క్యాంప్స్ ద్వారా ఉద్యమం పొందుకోవాలి. ఎక్కడ వాక్యం ఉంటే అక్కడ పరిగెత్తాలి, ద దప్పికతో పరిగెత్తాలి. మన తపన దప్పిక తీర్చేది, ఆ తపన తీర్చేది ఆయన జీవితంలో ఊటగా మార్చేది ఆయన క్రీస్తే కదా. మన ప్రభు కొరకు జీవిద్దాం. మంచి గొర్రెవైతే యేసు వైపు చూద్దాం. మరి యేసు ఇష్టపడే గొర్రెవేనా? ఆయన పాపములు మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల అని క్రీస్తుని అన్నాడు యోహాను. మనం కూడా ఆ గొర్రెపిల్లను అనుసరిద్దాం. నన్ను వదకు తేపడిన గొర్రెగా ఆయన మన కోసం మరణించి రక్తము కార్చి ఆయన రక్తం ద్వారా మనకి రక్షణ అనుగ్రహించి నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి క్రీస్తును అనుసరించుదాం. అంగీకరించి ఆయన వైపు చూద్దాం. మరి ప్రభు వైపు మరణించి తిరిగి లేచినటువంటి కొత్త అనుభవాలను ఆయన వైపు చూస్తూ మరి ప్రభువుకు ఇష్టమైన బిడ్డలుగా జీవించడానికి ఆశపడదాం. దీవెన సమాధానం మన జీవితాల్లో మనకు ప్రభు ఇస్తాడు. ఆయన పిలుపును ఆదాము నుంచి క్రీస్తులోనికి మనకు వచ్చే వచ్చే అనుభవాలను మనకిచ్చి ఆదరిస్తాడు. మరొకసారి మరి చిన్నప్పుడు నేర్చుకున్నది మరి యెహోవా నా కాపరి నిద్ర రానప్పుడు అది అధ్యాయం ధ్యానించుకుందాం. అది ధ్యానించుకోవడమే కాదు, దాన్ని నెమరు వేద్దాం. అటువంటి అనుభవాలతో ప్రభు మనల్ని ఆత్మీయంగా బలపరచుగాక, కృపాక్షేమాలతో నింపుగాక. అట్టి ధన్యత మనకి ఇవ్వాలని ప్రార్థిస్తూ నేను ముగిస్తున్నానండి. ఆమెన్.